హలో అండి అందరికీ, welcome to my channel all rounder ammu. ఈరోజు ఉల్లిపాయ చట్నీ అండి. ఈ చట్నీ మనము ఎక్కడన్నా జర్నీలోకి వెళ్ళేటప్పుడు చేసి పెట్టుకుంటే ఒక 2 డేస్ అయినా పాడవ్వదు. చపాతీ కాంబినేషన్కి చాలా బాగుంటుంది. చాలా సింపుల్ అండి చేసుకోవడము. దానికోసము ఇలా ఉల్లిపాయలను తీసుకొని 4 పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలన్నిటినీ వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి పొడి, హాఫ్ స్పూన్ కారము, మన రుచికి సరిపడినంత ఉప్పు వేసి ఇలా మరి మెత్తగా కాకుండా కొంచెం పలుకుండేలాగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత పొయ్యి మీద ఒక బాండీ పెట్టి 1 స్పూన్ ఆయిల్ వేసి 2 ఎండుమిర్చిని తుంపేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఆ పోపు వేగిన తర్వాత మనం రెడీ చేసుకున్న చట్నీని అంతటిని వేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి.
కలుపుకుంటూ మొత్తం అంతా వాటర్ పోయేంత వరకు ఉంచుకోవాలి. అడుగంటకుండా ఇలా కలుపుతూ ఉంటే 5 మినిట్స్కి ఇలా అవుతుంది.
ఇలా చట్నీలోని చెమ్మంతా పోయాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో కమ్మనైన ఉల్లిపాయ చట్నీ రెడీ అయిపోయింది. ఈ చట్నీ మనం ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు బయట ఫుడ్ తినలేమనుకున్నప్పుడు ఇలా చేసుకొని చపాతీ కాంబినేషన్లోకి తీసుకొని వెళ్ళండి, చాలా బాగుంటుంది. Thank you for watching.